ఓ తండ్రి డైరీలో చివరి పేజీ. చిన్నా, అలసిపోయాను, నీరసపడిపోయాను, ముసలివాణ్ణి. బట్టలు కూడా వేసుకోలేకపోతున్నాను. గట్టిగా కట్టుకోలేకపోతున్నాను. అందుకే తొలగిపోతుంది. కసురుకోకు. అన్నం తింటున్నప్పుడు చప్పుడవుతుంది. చప్పుడు కాకుండా తినలేను. అసహ్యించుకోకు. నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే గుర్తు తెచ్చుకోరా. బట్టలు సరిగ్గా వేసుకునేవాడివి కాదు. అన్నం కూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంటాను, విసుక్కోకు. స్నానం చేయడానికి ఓపిక ఉండదు. చెయ్యలేదని తిట్టకు. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడ్చేవాడివో గుర్తుందా? తినాలని లేనప్పుడు తినలేను, విసుక్కోకు. కీళ్ళ నొప్పులు, నడవలేను. ఊతకర్ర నాతోనే ఉండాలి. లేనప్పుడు నీ చెయ్యి అందించి నడిపించు. నీకు నడక వచ్చే వరకు నేను అలాగే నిన్ను వేలు పట్టుకొని నడిపించాను. అందుకనేమో ముసలివాళ్ళు పసివాళ్లతో సమానమని అంటారు. ఏదో ఒకరోజు నాకు బతకాలని లేదు, చనిపోవాలని ఉంది అని అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకు. అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు. కానీ బతకక తప్పదు. ముసలికంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకు. దగ్గరకు తీసుకొని కూర్చో. నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరకు తీసుకునేవాణ్ణి. నువ్వులా తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నవ్వుతూ చనిపోతాను. Parents are everything. Don't leave parents. Thank you.